హాయ్ అండి, నమస్తే. Welcome to intivanta tindam. ఈరోజు నేనేం vegetables harvest చేశానో చూసేద్దాం రండి. చూసారు కదా, వంకాయలు అయితే ఇలాగే గుత్తులు గుత్తులుగా భలే కాసినాయి అండి. దగ్గర దగ్గర రెండు మూడు కిలోల వరకు వంకాయలు కాసినాయి. అవన్నీ కూడా వాటిని అన్నిటిని కూడా నేను హార్వెస్ట్ చేసి అందరికీ కూడా పంచిపెట్టాను. ఇంకా చాలా ఉన్నాయండి, నేను పెద్దగా ఉన్నాయి మాత్రమే హార్వెస్ట్ చేశాను.
లేవు బీరకాయలు లేవా ఎటు జబ్బు.
అలాగే ఇక్కడ చూసారు కదా ఎన్ని వంకాయలు, తెల్ల వంకాయలు, నల్ల వంకాయలు చాలా అయితే అయినాయండి. అలాగే బొబ్బరి చిక్కుడుకాయలు కూడా కొన్ని హార్వెస్ట్ చేశానండి. కొన్ని ఎట్లని పిట్టలు కొట్టేస్తున్నాయి, కానీ చూసారు కదా ఎలా కొట్టేస్తున్నాయో, అవి తినేస్తున్నాయండి శుభ్రంగా అందులో ఉన్న గింజల్ని. ఈ వాటిని కూడా కోసాను. ఇవి అయితే కాకరకాయలు నేను విత్తనాలు కొంచానండి, వాటిని కూడా కోసి విత్తనాలు అయితే తీసాను. అలాగే ఆనపకాయలు అయితే కూడా నాలుగైదు ఆనపకాయలు ఉన్నాయి, వాటిని కోసి నేనైతే మా చేలో పనిచేసే వాళ్ళకైతే ఇచ్చానండి. Thanks for watching.